ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమంటుండంటే జాతిపిత గురించి.
ఏమంటుండు?
ఎవనికిరా నువ్వు జాతిపిత?
ఊరేకో.
లంగలు, దోపిడీదారులు, దొంగలు జాతిపిత ఎలా అవుతాడు? తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ జాతిపిత అవుతాడు.
నిన్న కూడా మనం అంటింగా.
మనిషి అన్నోడు ఎవడైనా పెన్లాం మొగుడి మాటలు వింటాడా? పోలీసోళ్ళు ముసిగేసి మసి పూసి పట్టుకురావాల్సింది.
అరే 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 అరే.
భాస్కర్ రావు ఒళ్ళు చింతపండు అవుతుంది, జాగ్రత్త. అన్ని మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం.
ఊరేకో. చింతపండా ఎవరికి?
ఎక్కడి భాస్కర్ రావు అని ఉన్నాడు కదా అక్కడ మిర్యాలగూడలో.
ఓ అమ్మ, దానికి సోపతే కాళ్ళు, దానికి జానారెడ్డి సోపతేనా, ఉత్తమ్ కుమార్ రెడ్డి సోపతేనా?
అదే వార్త దీంట్లో ఏమంటుందంటే అక్కడనే మాట్లాడిన మాటలు, 2 ఏళ్ళ అభివృద్ధిని చూసి ఓటేయండి, అన్నం తినేటోడు ఎవడైనా మొగుడు పెళ్ళం మాటలు వింటాడా? అలాంటి వాళ్ళకు నోటీసులు ఇస్తే గగ్గోలు పెడుతున్నారు, మీకు నోటీసులు ఇస్తే తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టా? అలా అయితే మీ ఆస్తులు జనానికి ఇచ్చేయండి. సర్వం త్యాగం చేసినోడు తెలంగాణ జాతిపిత అవుతాడే, సర్వం దోసుకున్నోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడు?
అర్థమైంది నాకు. ఓ పిల్ల, ఇను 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 నిన్న మన ఈ హరీష్ కోయ్యా కూడా ఒక మాట అన్నది. ఏమన్నది అంటే, మా కేసీరావుకు నోటీసులు ఇస్తే తెలంగాణ జనాలకు అందరికి ఇచ్చినట్టే అన్నదిగా. అయితే ఇప్పుడు ఈయన ఏమంటుండంటే, ఇప్పుడు వీళ్ళకు ఇప్పుడు నువ్వు అన్నట్టు ఆడ ఎర్రవల్లిలో 1000 ఎకరాల దాకా ఉందిగా.
ఉంది.
ఇప్పుడు అదే అనుకో, ఈ జన్వాడల ఫామ్ హౌసే అనుకో, మోయినాబాద్లో ఫామ్ హౌసే అనుకో, మరి ఇవి కూడా మరి జనాలకు ఇవ్వాలగా.
Aziz Nagar farm house,
Aziz Nagar కూడా ఉందా? మీరు ఎన్ని ఉన్నాయి వీళ్ళకు?
Zaheerabad farm house,
వామ్మో, నీ దండం పెడుతున్న నాయను లూరిపోయిందిగా.
పవర్ ప్లాంట్లు, సోలార్ ప్లాంట్లు, విదేశాలలో ఐలాండ్స్, స్విస్ బ్యాంకులల్లో విపరీతమైన డబ్బు, లెక్కలేని డబ్బు.
అమ్మో, ఈ యాదగిరి గుట్టకాడ కూడా ఉన్నాయా?
యాదగిరి గుట్ట దగ్గర కూడా మంచిగా వేల ఎకరాల మంచి వెంచర్లు చేసిర్రు.
అమ్మా,
హైదరాబాద్లో రియల్ ఎస్టేటు టాప్ 60 to 70% ఇలా కుటుంబాందే.
నేను చెప్పానా? ఇప్పుడు బీఆర్ఎస్ కోయిలాగలు హరీశమయ్య రాములు ఒక మాట అంటున్నారు, జాతిపితకు మీరు ప్రతీకారము కక్ష సాధింపు, జాతిపితకు మీరు నోటీసులు ఇస్తే తెలంగాణ జనాలకు ఇచ్చినట్టు అంటారు కదా.
అవును.
ఇక నువ్వు అన్నట్టు ఇప్పుడు ఈ ఆస్తులు కూడా ఏవైతే ఉన్నాయో నువ్వు చెప్పినా కూడా కొన్ని కొన్ని ఇవన్నిట్లలో ఆ జనాలకు ఇస్తే అప్పుడు నిజమైన జాతిపిత కేసీరావేనే
ఎస్. అయితే జాతిపిత అని ఎవరు అనాలి? ఇప్పుడు ఒకవేళ జాతి ఉన్నది, ఈడ జాతి ఇప్పుడు ఒక 100 మంది ఉన్నాం, ఈ 100 మంది ఒప్పుకోవాలి జాతిపిత అని ఆయన.
సార్. అంతే అంతే.
ఆయన ఒప్పుకోకనే గద్దె దించి మూలకు పడేసిరి.
అవును.
సగం కంటే కూడా ఎక్కువ జనాభా నువ్వు వద్దు, నువ్వు దొంగవు, లంగవు, నువ్వు మురికి పితవు, నువ్వు ఒక గలీజ్ పితవు, మాకు అవసరం లేదు, మా తెలంగాణని దోసుకున్న దొంగవు, పెండ్లం మొగుడు మాటలు ఇన్నవు, హీరోయిన్ల మాటలు ఇన్నవు, జడ్జీల మాటలు ఫోన్ ట్యాపింగ్ చేసినవు, రకరకాలుగా తెలంగాణని సర్వనాశనం చేసిన దొంగవు, నువ్వు మా జాతి పితవు కావు అని చెప్పేసి అక్కడ ఎత్తి మూలకు పడేసినోని ఈ కుటుంబం వరకే జాతిపిత అని మాట్లాడుతుంది. కానీ వాళ్ళ వరకే, మిగతా సాధారణ ప్రజలు ఎవరైనా జాతిపిత అంటుర్రా? జాతిపితను పెట్టుకొని ఎలక్షన్లకు రండి, ఈ మున్సిపల్ ఎలక్షన్లకు, అప్పుడు మీకు ప్రజలు బుద్ధి చెప్తారు.
అది.
అదే.
అయితే రాష్ట్రంలో సర్వం కోల్పోయిన జయశంకర్ జాతిపిత అవుతాడు, దోపిడీ చేసిన కేసీఆర్ ఎలా అవుతారు? ఇంకొక విషయం ఏంటంటే మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే రైతు భరోసా
అర్థా ఏమో
పడుతుంది. చెప్పిండు.
కలవరిస్తుర్రు ట్రాక్టర్లకు కూలీలకు ఇవ్వాలన్నట.
అయితే ఇప్పుడు రైతు భరోసా మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయినాకనే ఎందుకు పడుతుంది అంటే ఆల్రెడీ ప్రక్షాళన చేసి ఆ గుట్టలు చెట్లు ఆ పుట్టలకు కూడా రైతు బంధు అనేది గతంలో ఒక ధరణి అనేది తెచ్చి ఆ దొంగ ధరణి ద్వారా ఇప్పుడు వాళ్ళ కార్యకర్తలకు పట్టగాళ్ళకు అందరికీ రిజిస్ట్రేషన్లు చేసి పట్టదారు పాసుబుక్కులు ఇచ్చి వాళ్ళకు రైతు బంధు వేసి ఏది క్రాప్ లోన్లు ఇచ్చి వాళ్ళని అట్లా ఆదుకున్నాడు కదా, ఆ దొంగల భాగవతం అంతా బయటపట్టిర్రు.
అందుకనే ఇప్పుడు ఆలస్యం అవుతుందా?
ఆలస్యం అవుతుంది.
అయితే
ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తక్షణమే మీకు రైతు భరోసా పడుతుంది.
జనాలు ట్రాక్టర్ ఆయనకి ఇవ్వాలి, కూలీలకు ఇవ్వాలి, మందు బస్తాలకు ఇవ్వాలి, పైసలు రాకపోయారని ఎదురు చూస్తుర్రు.
ఎదురు చూస్తున్న మాట వాస్తవమే. ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఖచ్చితంగా రైతు భరోసా పడుతుంది. దాంతోపాటు ఎస్ఎల్బిసి ప్రాజెక్టు అది ఎప్పుడో స్టార్ట్ అయింది.
ఏ రాజశేఖర్ ఉన్నప్పుడు అయ్యిందా?
రాజశేఖర్ ఉన్నప్పుడు స్టార్ట్ అయిన ప్రాజెక్టు తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ మొదలు పెట్టాల్సింది. ఆ ప్రాజెక్టుని అక్కడనే ఆపిండు.
ఎందుకని పండ పెట్టింది దాన్ని?
దాన్ని స్టార్ట్ చేస్తే పైసలు రావు. కొత్త ప్రాజెక్టు క్రియేట్ చేయాలి ప్లాన్ డిజైన్ కానుంచి. ఇది ఆల్రెడీ డిజైన్ చేసింది, దీంట్లో ఎక్కువ పైసలు రావు, దీన్ని మిగిలాయి.
దీంట్లో ఎక్కువ మిగిలాయి. అమ్మో తెలివి కాదు కోయిలాగా
అందుకనే కొత్త ప్రాజెక్టులు థింక్ చేసి తీసుకొచ్చిండు.
అన్న కమిషన్లు ఏమైనా రాలుతాయి మా
రాలుతాయి. ఇప్పుడు ఈ ఎస్ఎల్బిసి కూడా 2 ఏళ్లలో పూర్తి చేస్తామంటుండు. ఎట్లా పూర్తి చేస్తామంటే రోబోల ద్వారా ఏఐ సహాయంతో ఖచ్చితంగా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పేసి ఒక నమ్మకం చెప్తుండు.
అంటే మనుషులు పోరా వాళ్ళకు?
రోబోల ద్వారా మనుషులు పోతే కొంచెం ఏమైనా ఇబ్బందులు అయినప్పుడు మొన్న జరిగింది కదా ఇన్సిడెంట్, అట్లాంటివి జరగకుండా మిషనరీతోని విదేశీ టెక్నాలజీ సహాయంతో కూడా దాన్ని 2 ఏళ్లలో కంప్లీట్ చేస్తానని మాట ఇచ్చిండు.
అవునవును, మొన్న ఒక పాపం చచ్చిపోయా.
ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా పూర్తి అవుతుంది అనే ఒక నమ్మకంతో మనం చెప్తున్నాం.